Atmala Prayanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ 32వ భాగంలో 9వ అధ్యాయమైన ప్రారంభ దశలో ఉన్న బాలాత్మను కంటిన్యూ చేద్దాం.
డాక్టర్ ఆలం, మీరు పరస్పరము చేసుకునే విమర్శలు ఎప్పుడూ నిర్మాణాత్మకంగానే ఉంటాయంటావా? సబ్జెక్ట్: అవును, ఖచ్చితంగా. మా మధ్య నిజమైన శత్రుత్వమేమీ లేదు. మేము వేళాకోళాలు ఆడుకుంటూ ఉంటాము. ఒక విషయాన్ని నేను అంగీకరిస్తాను, కానీ అది కేవలం మేము నిజంగా ఎలా ఉన్నామో, మేము ఎక్కడికి వెళ్లాలో చెప్పుకునే ఒక పద్ధతి మాత్రమే. డాక్టర్, మీ ఆత్మ గ్రూపులో ఎవరైనా ఏదైనా గత జన్మల గురించి అవమానపరచడం కానీ అపరాధ భావన కలిగేటట్లు చేయడం కానీ జరిగిందా? సబ్జెక్ట్: అవి మానవులు వాడే ఆయుధాలు. అవి చాలా సంకుచితమైనవని మేము భావిస్తాము. డాక్టర్: సరే, మరో విధంగా ఒక ఆత్మలా ఉన్న నీ అనుభవాలేమిటో తెలుసుకుంటాను. నీ గ్రూపు సభ్యుల్లో ఎవరైనా నీకు ప్రత్యేకమా? మిగిలిన వారికంటే వారు ఇచ్చే అభిప్రాయానికి ఎక్కువ విలువనిస్తావా? వారు ఇచ్చే అభిప్రాయం సురక్షితంగా ఉంటుంది అనుకుంటావా? సబ్జెక్ట్: లేదు, నాకలా అనిపించదు. మేము పరస్పరము ఎంతగానో గౌరవించుకుంటాము. అతి గొప్ప విమర్శ మా లోపలి నుండే వస్తుంది. డాక్టర్, గత జన్మల్లో నీ ప్రవర్తన గురించి నువ్వేమైనా విచారిస్తున్నావా? సబ్జెక్ట్: చాలాసేపటి తరువాత, అవును, ఎవరినైనా బాధ పెడితే అందుకు చింతిస్తున్నాను. తరువాత నేను చేసిన తప్పులన్నీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలియడం వల్ల బాధ. కానీ మేము నేర్చుకుంటాము. డాక్టర్, ఈ జ్ఞానాన్ని ఉపయోగించుకుని మీరేం చేస్తారు? సబ్జెక్ట్: మాలో మేము మాట్లాడుకుంటాము. మరోసారి ఆ తప్పులు జరగకుండా ఉండేందుకు మా ప్రవర్తనలో అవసరమైన మార్పుల కోసం ప్రయత్నిస్తాము. డాక్టర్, నువ్వు నాకు ఇంతకు ముందు చెప్పిన దానిని బట్టి నాకు ఒక అభిప్రాయం కలిగింది. నోర్క్రాస్, డుబ్రీ, నువ్వు మీ తప్పుల వలన కలిగిన ఆవేదనను, ఉద్వేగాన్ని వదిలించుకునేదానికి మిగిలిన సభ్యుల ప్రవర్తనను తప్పుపడతారని నేను అనుకుంటున్నాను. సబ్జెక్ట్: ఆలోచిస్తూ, మేము ఇతరుల లోపాలను ఎత్తి చూపుతాము, కానీ అది మానవులు చేసేటట్లు మాత్రం కానే కాదు. శరీరాలు లేని మేము విమర్శలను కొంచెం భిన్నంగానే గ్రహిస్తాము. ఎలాంటి కోపంగాని అసూయగాని లేకుండా ఇతరుల గురించి అభిప్రాయాన్ని కలిగి ఉంటాము. డాక్టర్, నీ చేత నాకిష్టం వచ్చినట్లు మాట్లాడిస్తున్నాను అనుకోవద్దు, కానీ మీ గ్రూపు ఎంతో గొప్పగా చెబుతున్నవన్నీ మీలో దాగి ఉన్న అనర్హత భావాలను సూచిస్తున్నాయేమోనని నాకు కొంచెం ఆశ్చర్యం కలుగుతోంది. సబ్జెక్ట్: అదా, అది మళ్ళీ వేరే సంగతి.
అవును, అభివృద్ధి చెందుతామని మాపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేసినందుకు ఆత్మల్లా మేము నిరుత్సాహపడి మా సామర్థ్యాలకు మేము తగిన యోగ్యులం కాము అని అనుకుంటాము. డాక్టర్, ఒకవైపు మీ గురించి మీకు సందేహాలు ఉన్నప్పటికీ ఒకరినొకరు విమర్శించుకోవడం సరైనదేనా? సబ్జెక్ట్, కాకపోవచ్చు, కానీ మా వ్యక్తిగతంగా అనుకున్న దానిని నిర్వహించడం పట్ల మేము చిత్తశుద్ధితో ఉన్నామని మరొకరు గుర్తించాలని మేము కోరుకుంటాము. ఒక్కొక్కసారి అహం అడ్డుపడుతుంది. మేము దానిని తప్పించుకొని వేగంగా ముందుకు సాగేందుకు ఒకరికొకరు సహాయం చేసుకుంటాము. రాబోయే చర్చలో సామూహిక చికిత్సకు సంబంధించిన మరొక ఆధ్యాత్మిక పద్ధతిని నేను పరిచయం చేస్తాను. ఈ పద్ధతిలో ఎన్నో వ్యత్యాసాలు ఉన్నాయని నేను విన్నాను. కేసు 21 చెప్పిన వివరణలు వాటిని బలపరుస్తున్నాయి. డాక్టర్ ఆలం, మీ గ్రూపు సభ్యుల మధ్య ఉండే పరస్పర సంబంధాన్ని గురించి మనం చర్చించుకున్నాము. ఈ పద్ధతిలో మీ అందరికీ సహాయపడుతూ ఉన్న ఆధ్యాత్మిక శక్తిని గురించి వివరించు. సబ్జెక్ట్ సంకోచిస్తూ, మీకు నేను చెప్పగలనో లేదో ఖచ్చితంగా నాకు తెలియదు. డాక్టర్, శ్రద్ధగా ఆలోచించు. జ్ఞానశక్తితో మీ గ్రూపు సభ్యుల మధ్య సామరస్యం ఏర్పడడానికి మరో మార్గమేదీ లేదా? సబ్జెక్ట్ చాలాసేపు ఆగి, అంటే కోన్స్ నుండా? డాక్టర్, కోన్స్ అనే పేరు నాకు కొత్తగా చెప్పింది. అయినా నేను సరైన మార్గంలోనే ఉన్నానని నాకు తెలుసు. అవును, కోన్స్ గురించి మీ గ్రూపుకి సంబంధించినంత వరకు వాటి గురించి నీకేం తెలుసో చెప్పు. సబ్జెక్ట్ నెమ్మదిగా, శంకువులు కోన్స్ మాకు సహాయం చేస్తూ ఉంటాయి. డాక్టర్, చెబుతూనే ఉండు. శంకువులు ఏం చేస్తాయో నాకు చెప్పు. వాటిని గురించి అంతకు ముందు కూడా నేను విన్నట్లున్నాను, కానీ నువ్వేం చెప్తావో తెలుసుకోవాలనుకుంటున్నాను. సబ్జెక్ట్, మా చుట్టూ తిరగడానికి అవి తయారు చేయబడ్డాయి. డాక్టర్, అవి ఎలాంటి ఆకారంలో ఉన్నాయి? మరింతగా వివరించడానికి ప్రయత్నించు. సబ్జెక్ట్, అవి స్తంభంలా ఎంతో ప్రకాశవంతంగా మా అందరికంటే ఎత్తుగా మా చుట్టూ ఉంటాయి. ఇది పైన సన్నగా, క్రింద వెడల్పుగా శంఖు ఆకారంలో ఉంటుంది. ఒక తెల్లని పెద్ద టోపీ కింద మేమంతా తలదాచుకున్నట్లుగా అది మా అందరి మీద ఉంటుంది. మేము దాని క్రింద తేలుతూ దాన్ని ఉపయోగించుకోవచ్చు. డాక్టర్, ఇది ఆత్మల లోకానికి నువ్వు వచ్చిన వెంటనే నీకు జరిగే చికిత్సా స్నానం లాంటిది కాదని నీకు ఖచ్చితంగా తెలుసా? సబ్జెక్ట్, ఓ, అది కాదు. అది భూలోకములో మాకు జరిగిన కీడును తొలగించే ప్రక్రియ. ఎక్కువగా అది వ్యక్తిగత నిర్మలీకరణ చేసేందుకు ఉద్దేశించబడింది. కానీ ఇది అందరి కోసం. నేను నీకు తెలుసుననుకున్నానే.
డాక్టర్: నాకు తెలుసు. ఆ చికిత్సా స్నానానికి ఈ శంకువుతో చేసే పనికి తేడా ఏమిటో వివరంగా చెప్పు. సబ్జెక్ట్: మా మీద ఉన్న ఆ శంకు ఆకారం నుండి మా చుట్టూ ఒక వృత్తాకారంలో జలపాతంలా శక్తి వర్షిస్తూ ఉంటుంది. దానివల్ల మాలో ఉన్న మానసిక సమానత్వం మీద నిజంగా మా దృష్టిని కేంద్రీకరించేందుకు మాకు వీలు కలుగుతుంది. డాక్టర్: ఆ శంకువు ఆకృతి కింద ఉన్నప్పుడు నీకెలా అనిపించింది? సబ్జెక్ట్: మా ఆలోచనలన్నీ విస్తరిస్తున్నట్లు, అవి పైకి వెళ్ళి మరింత జ్ఞానంతో నిండి మళ్లీ మాలోనికి తిరిగి వచ్చినట్లు మాకు అనిపించింది. డాక్టర్: మీరు మరింతగా దృష్టిని కేంద్రీకరించేందుకు ఒక గ్రూపులాగా ఉన్న మీ ఐక్యతకు ఈ జ్ఞాపక శక్తి సహాయపడుతుందా? సబ్జెక్ట్: అవును, అలాగే సహాయపడుతుంది. డాక్టర్ కావాలని రెచ్చగొడుతూ, ఆలం, నిజం చెప్పాలంటే మీ సొంత ఆలోచనలను ఈ శంకు ఆకారం పూర్తిగా మీ మెదడును కడిగివేస్తుందా అని నేను అనుకుంటున్నాను. ఎంతైనా మీ గ్రూపు సభ్యుల మధ్య జరిగే వాదోపవాదాలే కదా మిమ్మల్ని ఈ స్థితిలో ఉంచేది. సబ్జెక్ట్ నవ్వుతూ, మా మెదళ్ళేమీ కడగబడలేదు. మరణం తరువాత జీవితం గురించి నీకు ఏమీ తెలియదా? మేమందరము కలిసి పనిచేసేందుకు అది మాకు సమూహ అంతర్దృష్టిని ఇస్తుంది. డాక్టర్: ఈ శంకు ఎప్పుడూ మీతోనే ఉంటుందా? సబ్జెక్ట్: దాని అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటుంది. డాక్టర్: దాన్ని ఎవరు నియంత్రిస్తారు? సబ్జెక్ట్: మమ్మల్ని గమనిస్తున్నవారు దానిని నియంత్రిస్తారు. డాక్టర్: అంటే మీ గైడా? సబ్జెక్ట్ పగలబడి నవ్వుతూ, షాటోనా? ఆయన తన పని మీద తీరిక లేకుండా తిరుగుతూ ఉంటాడని నేను అనుకుంటాను. డాక్టర్: అంటే దాని అర్థమేమిటి? సబ్జెక్ట్: మా గ్రూపుకి ఆయన ఒక సర్కస్ మేనేజరో లేదా ఒక స్టేజ్ మేనేజరో అని నేను అనుకుంటాను. డాక్టర్: మీ సామూహిక చర్చల్లో షాటో చురుగ్గా పాల్గొంటాడా? సబ్జెక్ట్ తల అడ్డంగా తిప్పుతూ, పాల్గొనడు. గైడ్స్ ఇలాంటి వాటికి అతీతంగా ఉంటారు. చాలా వరకు మా మానాన మమ్మల్ని వదిలేస్తారు. అది మంచిదే. డాక్టర్: షాటో ఇక్కడ మీతో ఉండకపోవడానికి ఏదైనా ప్రత్యేక కారణం ఉందనుకుంటున్నావా? సబ్జెక్ట్: మాలో పురోగతి కనిపించకపోవడంతో బహుశా ఆయన విసుగు చెంది ఉండవచ్చు. కానీ పెత్తనం చేసే ఒక ముఖ్యమైన వ్యక్తిలా కనిపించడానికి మాత్రం బాగా ఇష్టపడతాడు. డాక్టర్: ఏ విధంగా? సబ్జెక్ట్ ముసిముసిగా నవ్వుతూ, మేము తీవ్ర స్థాయిలో చర్చించుకుంటూ ఉన్నప్పుడు మా ముందు హఠాత్తుగా ప్రత్యక్షమవుతూ ఉంటాడు. నీలిరంగు కాంతులు వెదజల్లుతూ సర్వశక్తిమంతుడు, పరిశీలకుడు అయిన మాంత్రికునిలా కనిపిస్తాడు.
డాక్టర్: మాంత్రికునిలాగానా? సబ్జెక్ట్: ఇంకా నవ్వుతూనే పొడవుగా చివర సూదిలా ఉన్న టోపీతో, ఇంద్రనీలమణి కాంతితో, పొడవాటి దుస్తుల్లో షాటో ప్రత్యక్షమవుతాడు. పొడవాటి తెల్లని గడ్డంతో ఆయన ఎంతో గొప్పగా కనిపించినప్పుడు మేమంతా ఆయన్ని ప్రశంసిస్తూ ఉంటాము. డాక్టర్: నీ మాటలు వింటుంటే ఆయన ఆధ్యాత్మిక వ్యక్తి మెర్లిన్లా ఉంటాడని అనిపిస్తోంది. సబ్జెక్ట్: కావాలనుకుంటే ఆయనను ఒక దేశీయ మెర్లిన్లా అనుకోవచ్చు. ఒక్కొక్కసారి అతి నిగూఢంగా, అంతుపట్టని విధంగా ఉంటాడు. ముఖ్యంగా మేము మరో జన్మను ఎంచుకోబోతున్న సమయంలో ఘనమైన దుస్తులతో మా ముందుకు రావడమంటే ఆయనకు ఇష్టం. అలాంటి సాక్షాత్కారాన్ని మేమెంతగా మెచ్చుకుంటామో ఆయనకి తెలుసు. డాక్టర్: ఇంత నాటకీయత, హడావిడి చూస్తూ ఉంటే అత్యంత శ్రద్ధగల ఒక గైడ్లా మీ గ్రూపు మీద ఎక్కువ అనుబంధాన్ని పెంచుకున్నాడేమో తెలుసుకోవాలని నాకు ఆత్రంగా ఉంది. సబ్జెక్ట్: ఎగతాళిగా, చూడు, మేమంతా మహాముదుర్లని ఆయనకి తెలుసు. దానికి తగ్గట్లే ఆయన కూడా మాతో ప్రవర్తిస్తూ ఉంటాడు. కానీ ఆయన చాలా వివేకవంతుడు. డాక్టర్: మీ గ్రూపుతో షాటో చనువుగా ఉంటాడా? మీ విపరీత ధోరణిని అదుపులో పెట్టే ప్రయత్నం ఆయన అంతగా చెయ్యడనుకుంటాను. సబ్జెక్ట్: ఆయన మా పట్ల కఠినంగా ఉండడు, లెక్చర్లు దంచడు. కాబట్టే షాటో మా నుండి సత్ఫలితాలను సాధిస్తాడు. కఠినంగా ఉంటే మా వాళ్లతో కుదరదు. ఆయనంటే మాకు గౌరవం. డాక్టర్: మీరు షాటోను పర్యవేక్షించడానికి అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉండే ఒక కన్సల్టెంట్లా చూస్తున్నారా? లేదా మిమ్మల్ని నిశితంగా పరిశీలించే పర్యవేక్షకునిలా భావిస్తున్నారా? సబ్జెక్ట్: మేము చర్చించుకునేందుకు ఒక సమస్యని ఇవ్వడానికి ముందు చెప్పకుండా షాటో ప్రత్యక్షమవుతాడు. వెళ్ళిపోయి సమస్యల్లో కొన్నింటిని మేము ఏ విధంగా పరిష్కరించామో వినడానికి మళ్ళీ వస్తాడు. డాక్టర్: మీ గ్రూపుతో ఉండే ప్రధాన సమస్యకు ఒక ఉదాహరణ చెప్పు. సబ్జెక్ట్: కాసేపు ఆగి, భూమి మీద మా పాత్రల్లో లీనమైపోయి నటిస్తామని షాటోకి తెలుసు. పైపైన చేసే పనులంటే ఆయనకి ఇష్టముండదు. దాన్ని తీవ్రంగా ఖండిస్తాడు. మేము కేవలం ధరించిన పాత్రకు పరిమితమైపోకుండా లోలోపల ఉన్న మా ఆత్మను బయటకు వ్యక్తపరిచేటట్లు తయారవ్వాలని ఆయన ప్రయత్నిస్తున్నాడు. డాక్టర్: అంటే షాటో సీరియస్గానే చెప్పాడు. కానీ మీరు దాన్ని సరదాగా తీసుకోవడం ఇష్టమని ఆయనకు తెలుసా? సబ్జెక్ట్: తెలుసు. అందుకే షాటో మాతో ఉన్నాడనుకుంటాను. అవకాశాలను మేము వృధా చేసుకుంటామని ఆయనకి తెలుసు. మేము చిక్కుకున్న క్లిష్ట పరిస్థితులను వివరించి మంచి ఫలితాలను ఎలా సాధించాలో తెలుసుకోవడానికి ఆయన సహాయపడతాడు.
డాక్టర్, నువ్వు చెప్పిన దానిని బట్టి మీ గైడు నిర్దేశించినట్లు ఒక అధ్యయన వర్గంలా మీ ఆధ్యాత్మిక గ్రూపు పనిచేస్తుందని నాకు అనిపిస్తోంది. సబ్జెక్ట్: అవును, ఆయన మాలో ఉత్సాహాన్ని ధైర్యాన్ని నింపి మేము ముందుకు సాగేటట్లు చేస్తాడు. భూలోకంలో పాఠశాల తరగతి గదుల్లో లేదా చికిత్సా బృందాలలో కార్యక్రమాలను నిర్వహించటానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే టీచర్ కౌన్సిలర్ల ఆత్మల లోకంలో గైడ్స్ ఉండరని నేను తెలుసుకున్నాను. షాటో అతని విద్యార్థులు ఒక ముచ్చటైన ఆత్మల కుటుంబంలా ఉన్నప్పటికీ వీటన్నిటికీ ఒక ప్రత్యేకత ఉంది. ఒక గైడు నాయకత్వం తల్లిదండ్రుల ఆదరణలా ఉంటుంది తప్ప నిరంకుశంగా ఉండదు. ఈ కేసులో షాటో ఆదేశాలు ఇచ్చే కౌన్సిలర్. అలాగని ఆ బృందం మీద ప్రత్యేక అభిమానంగాని అనుబంధంగాని ఆయనకు ఉండదు. లేదా బృందం సభ్యులను బెదిరించడం కానీ భయపెట్టడం కానీ చేయడు. ఇతరుల సాధక బాధకాలను తనవిగా భావించే ఈ గైడు క్రొత్తగా వచ్చే బాలాత్మలను ఎంతో ఆత్మీయంగా ఆదరిస్తాడు. ఒక ఆధ్యాత్మిక గ్రూపుగా ఉన్న వీరిని చివరిగా మరికొన్ని ప్రశ్నలు అడిగి ఈ కేసును ముగిస్తాను.
ధన్యవాదాలు మాస్టర్స్. 9వ అధ్యాయమైన ప్రారంభ దశలో ఉన్న బాలాత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.